అన్నదాతలు ఆందోళన చెందవద్దు, ప్రభుత్వం అండగా ఉంటుంది. chennur MLA Vivek Venkataswamy. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో పంట నష్టపోయిన రైతులు ఆందోళన చెందవద్దని, సర్కారు అండగా ఉంటుందని chennur MLA Vivek Venkataswamy భరోసా ఇచ్చారు. రైతులు ఎక్కడ కూడా నష్టపోకుండా ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించినట్టు శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. పంట నష్టపోయిన వారికి పరిహారం చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరినట్టు చెప్పారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలి, ఎక్కడ రైతులకు ఇబ్బంది కలగకుండా చూడాలని ఆదేశించినట్టుగా ఆయన ప్రకటనలో తెలిపారు.
నిన్న ఈరోజు వర్షాలు పడడం వలన రైతులకు నష్టపడడం జరిగింది. అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా నష్టపోకుండా తొందరగా ఏదైతే ప్రొక్యూర్మెంట్ జరగాలనో అది వేగవంతంగా చేయాలని చెప్పి అధికారులకు కోరడం జరిగింది. ఎక్కడైతే రైతులు నష్టపోయినారో వారికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. దీంట్లో రైతులు భయపడేది అవసరం లేదని చెప్పి మళ్ళొక్కసారి వారికి భరోసా ఇప్పిస్తూ అధికారులందరూ కూడా తొందరగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. chennur MLA Vivek.